నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము బైబిల్ గ్రంథములోని న్యాయాధిపతులు గ్రంథము 1వ అధ్యాయము నుండి ధ్యానించుకుందాం. ఈ న్యాయాధిపతుల గ్రంథము మొదటి అధ్యాయము యెహోషువ మరణానంతరము ఇశ్రాయేలీల చరిత్రలోని కీలకమైన మార్పులను వివరిస్తున్నది. ఈ అధ్యాయము ప్రధానముగా గోత్రాల యుద్ధాలు, విజయాలు, పరాజయాలు, అలాగే దేవుని ఆజ్ఞలకు విధేయతలో లోపాలను సూచిస్తున్నది. దీని యొక్క ముఖ్యాంశం యెహోషువ మరణము తర్వాత పరిస్థితి. యెహోషువ మరణించిన తరువాత ఇశ్రాయేలీలు దేవుడిని అడిగి కనానీయులతో యుద్ధము చేయడానికి ఎవరు ముందుగా పోవాలో తెలుసుకున్నారు. దేవుడు యూదా గోత్రాన్ని ముందుగా పంపాలని ఆదేశించాడు. అలాగే షిమ్యోను గోత్రంతో యుద్ధానికి వీరు సిద్ధపడ్డారు. రెండవదిగా యూదా గోత్రం యొక్క విజయాలు. యూదా గోత్రం షిమ్యోను గోత్రముతో కలిసి కనానీయులు అలాగే పెరిజ్జీయులతో యుద్ధము చేసి జెబెకులో 10,000 మందిని హతమార్చారు. అలా అతని జెబెను పట్టుకొని అతని చేతులు మరియు బొటనవేళ్ళు కోసేశారు. అతడు తన గతం యొక్క క్రూరత్వానికి దేవుడు ప్రతిఫలం ఇచ్చాడని అంగీకరించాడు. తదుపరి ఇతర గోత్రాల యొక్క పరాజయాలు. ఇతర గోత్రాలు అంటే ముఖ్యంగా మనష్షే, ఎఫ్రాయిము, జెబూలూను, ఆషేరు, నఫ్తాలి తమకు కేటాయించినటువంటి భూభాగాలను పూర్తిగా స్వాధీనం చేసుకోలేకపోయారు. వారు కనానీయులను పూర్తిగా వెళ్ళగొట్టకుండా వారిని తమ మధ్య నివసింపనిచ్చారు. ఇది దేవుని ఆజ్ఞలకు అవిధేయతను సూచిస్తున్నది.
విధేయత యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞలను పూర్తిగా పాటించలేకపోవడం వలన వారు అనేక సమస్యలను ఎదుర్కొన్నారు. యూదా గోత్రం విజయాలు దేవుని సహాయముతో సాధ్యమయ్యాయి. ఇవి దేవుని మార్గదర్శకతకు విశ్వాసం ఉంచినప్పుడు విజయాలన్నీ కూడా సాధ్యమవుతాయని సూచిస్తున్నది. అసంపూర్ణంగా ఉన్నటువంటి అప్పుడు అసంపూర్ణ విధేయత ఫలితాలు. ఇశ్రాయేలీయులు దేవుని ఆజ్ఞలను పూర్తిగా పాటించలేకపోవడం వలన వారు కనానీయులను పూర్తిగా నిర్మూలించలేకపోయారు. దీనితో వారు కనానీయుల ప్రభావానికి లోనయ్యారు. ఇది విగ్రహారాధనకు అలాగే ఇతర పాపాలు చేయడానికి కూడా దారితీసింది. నా ప్రియ సత్యాన్వేషకులారా, దేవుని యొక్క ఆజ్ఞలకు పూర్తి విధేయత అవసరం. ఇశ్రాయేలీయుల అసంపూర్ణ విధేయతతో వారికి సమస్యలను కలిగించింది. దేవుని మార్గదర్శనంపై ఆధారపడడం. యెహోషువ మరణము తరువాత ఇశ్రాయేలీయులు దేవుని మార్గదర్శకత్వం కోసం ప్రార్థించారు. ఇది మన జీవితంలో కూడా చాలా అవసరం. అలాగే పాపానికి దూరంగా ఉండడం. కనానీయులతో కలిసి నివసించడం వలన ఇశ్రాయేలీయులు వారి పాపాలకు లోనయ్యారు. ఇది మనకు పాపానికి దూరంగా ఉండాల్సిన అవసరాన్ని సూచిస్తున్నది. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయమును క్లుప్తముగా ధ్యానించుకుందాం. ఇంకా అనేక విషయాలను మనము ఈ యొక్క గ్రంథం గురించి తెలుసుకుందాము. God bless you.